హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. ఎండి రొయ్యలు గోంగూర full video Sharmila kitchen three six seven one ఛానల్లో పెడతాను ఫ్రెండ్స్, చూడండి. ఇదైతే గోంగూర కడిగేసి వాష్ చేసి శుభ్రంగా పెట్టేశాను. పచ్చిమిరకాయలు, టమాటా, ఉల్లిపాయలు కోసుకున్నాను ఫ్రెండ్స్. కొంచెం ఉప్పు కూడా వేసాను. ఇందులో వేసేసి చక్కన ఉడకనిద్దాం. కొంచెం వాటర్ పోసి ఉడకనిద్దాం. ఇప్పుడు ఉడికాక ఇప్పుడు ఇందులో ఉట్టి పసుపు మాత్రమే వేస్తా, కారం అయితే వేయను ఫ్రెండ్స్. ఎందుకంటే ఎండు రొయ్యలు కర్రీలో మాత్రం కారం వేస్తాం కాబట్టి దీంట్లో అక్కర్లేదు. ఇది ఉడికాక కొంచెం కొత్తిమీర వేసుకుని ఉడికాక మెదిపేసి అందులో కలుపుకోవాలి. ఇది ఉడికాక చూపిస్తాను. ఇవి అయితే మొత్తం రెడీ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఒక ఉల్లిపాయ, రెండు ఒక టమ్ పెద్ద టమోటా, ఎండు రొయ్యలు అయితే శుభ్రం చేసుకున్నాను. పచ్చిమిరకాయలు అయితే కోసుకున్నాను, రెడీ చేశాను. కొత్తిమీర. ఈ ప్రాసెస్ మొత్తం చూపిస్తాను. ఈ గోంగూర ఉడికాక అప్పుడు కర్రీకి రెడీ చేద్దాం ఫ్రెండ్స్. గోంగూర ఉడికా ఉడికిన తర్వాత కర్రీ ప్రిపేర్ చేస్తాను. గోంగూర అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్, చూడండి గోంగూర అయితే ఉడికింది. ఇంకా పప్పు గుత్తితో మెదిపేస్తాను, మిక్సీలో అయితే వేయను. ఉడికిపోయింది. ఇప్పుడు ఏమో కూర అయితే స్టార్ట్ చేసుకుంటా. స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. అయితే పొయ్యి మీద వేసేసాను, నూనె వేసాను. నూనె, ఎండి రొయ్యలు, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ అయితే ఇలాగ వేపేసుకున్నాము. అవి వేగాక టమాటాలు వేసి ఉప్పు, కారం, పసుపు ఇందులో వేసాను ఫ్రెండ్స్. ఇవన్నీ వేసి చక్కగా మగ్గాక అప్పుడు కొంచెం వాటర్ పోసి ఉడికాక గోంగూర మెదిపేసి కలిపేసేద్దాం. ఈ రొయ్యలు ఎందుకు వేసానంటే ఇందులోనే పచ్చిమిరకాయ, ఉల్లిపాయ ఏగిద్ది కదా, అలాగే ఈ రొయ్యలు కూడా ఇందులోనే ఏగిపోతాయి. చాలా టేస్ట్గా చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ కర్రీ అయితే. తెలిసిన వాళ్ళకైతే కాదు, అంటే ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తారు, ఎవరికి ఇష్టం వచ్చినట్టు ఎవరికి వచ్చినట్టు వాళ్ళు చేస్తారు. నా ప్రాసెస్ అయితే ఇది. ఇలా అంటే ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు అయితే ఇలా ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. మూడు రోజులైనా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. నేనైతే చాలా రోజుల తర్వాత చేస్తున్నాను. ఈ రొయ్యలు అయితే నేను తినను, పక్కన తీసి పక్కన పక్కన పెడతాను. ఏంటంటే కర్రీ వీడియో వీడియో తీస్తున్నాను కదా, అందుకని గోంగూర ఎండి రొయ్యలు కర్రీ పెడదామని తీస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చక్కగా వేగినిద్దాం, కొంచెంసేపు మగ్గనిద్దాం ఫ్రెండ్స్.
చక్కగా ఏగిపోయింది ఫ్రెండ్, ఏగిపోయింది చూసారా? ఎలాగా ఇలాగా వేగాలి. అప్పుడు రొయ్యలు కూడా ఏ ఏగుతాయి. ఇందులో టమాటాలు వేసి కొంచెం సేపు మగ్గనిద్దాము. ఇది కూడా మగ్గాక అప్పుడు ఉప్పు కారం పసుపు వేసేసి అందులో వాటర్ అయితే పోసేసుకుందాం. చూడండి, ఈ కర్రీ ఇది కొంచెం మెత్తబడాలి. ఇందులో ఉప్పు వేద్దాం, కొంచెం ఉప్పు ఉప్పు వేస్తే మగ్గిద్ది. కొంచెం మగ్గిద్దాం. మగ్గాక అప్పుడు ఉప్పు కారం వాటర్ పోద్దాం. ఏగిపోయింది ఫ్రెండ్. ఉప్పు కారం అయితే పసుపు ఉప్పు కారం అయితే వేసేస్తున్నాను. కొంచెం చక్కగా కలిపేసేసి ఇలాగా వాటర్ అయితే పోసేస్తాను. నూనె కొంచెం కారం అయితే ఎక్కువే వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే గోంగూర ఉంటుంది కాబట్టి. గోంగూరలో కారం ఏం కాబ కాదు కదా, కారం ఏం కా అందుకని కర్రీలో మాత్రం కొంచెం ఎక్కువ వేసుకోవాలి. అప్పుడు దానికి దానికి సరిపోయింది. అప్పుడు దాకా కొంచెం మూతేసి మగ్గనిద్దాం, కూర ఉడకనిద్దాం. నేనైతే గోంగూర మెదిపేసుకుంటాను ఫ్రెండ్. కర్రీ అయితే ఉడుకుతుంది చూడండి, కర్రీ ఉడుకుతుంది. కర్రీ అయితే దగ్గరకు వచ్చింది. మొత్తం నీరు మొత్తం ఇంకొక ఇంకేదాకా ఉంచాలి ఫ్రెండ్స్. కొంచెంసేపు ఉడకనిద్దాం. అన్నం కూడా ఉడికిపోయింది ఫ్రెండ్స్, చూడండి అన్నం కూడా ఉడికిపోయింది. గోంగూర అయితే మెదిపేసి పెట్టేసుకున్నాను, మెదిపేసాను గోంగూర. సూపర్గా ఉంది కదా, ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్. మిక్సీలో అయితే వేయలేదు ఫ్రెండ్, నేను పప్పు గుత్తితోనే మెదిపేశాను. పప్పు పప్పు గుత్తితో మెదిపితేనే అది ఫ్రెండ్స్, ఎందుకంటే పచ్చడి రోట్లో నూరుకోండి ఎంత టేస్ట్గా ఉంటుందో, మిక్సీలో వేసి చూడండి ఎలా ఉంటుందో, దానికి దీనికి డిఫరెంట్ తెలిసిద్ది. అలాగే చాలామంది గోంగూర అయితే మిక్సీలో వేస్తారు, గోరంటాకలాగా ఉంటుంది అసలు, అది చూస్తేనే ఎలాగో అనిపించిద్ది. మనం పప్పు గుత్తితో చక్కగా మెదుపుకొని ఇలా కాకుండా మెదుపుకొని తాలింపు పెట్టుకున్నా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే పప్పు గుత్తితోనే ఇచ్చేస్తాను పచ్చడి కూడా. ఎప్పుడన్నా ఇంకా కుదరకపోయి కొంచెం బాగోక టిఫిన్ వేసుకొని కొంచెం ఒళ్ళు బద్ధకం వస్తేనే మిక్సీలో వేస్తాను, లేకపోతే కంపల్సరీగా నేను రోడ్లోనే నూరుకుంటాను. చూడండి కర్రీ బాగా జలుబు చేసేసింది ఫ్రెండ్స్. బయట నాలుగింటికి నాలుగింటి కాడ నుండి బయటే ఉంటా కదా, జలుబు బాగా చేసేసింది.
చూడండి, కర్రీ అయితే ఉడుకుతుంది, దగ్గరకు వచ్చేసింది ఫ్రెండ్స్. మొత్తం నీరు మొత్తం ఇంకిపోయి నూనె అయితే ఇలా తేలాలి. తేలినప్పుడు కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం ఒక్క ఐదు నిమిషాలు మనం సిమ్లో పెట్టుకుంటే సూపర్గా వచ్చింది. గోంగూర అయితే వేసేసాను ఫ్రెండ్స్. ఇది చాలా సంవత్సరాల తర్వాత వండుతున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మా ఆయనకి చాలా ఇష్టం, మా అత్తగారికి ఏంటి, మా ఆయనకి ఏంటి, మా ఇంట్లో చాలామంది అందరికీ చాలా ఇష్టం, మా అబ్బాయికి ఏంటి. ఇప్పుడు మా అబ్బాయి కూడా హాస్టల్కి వెళ్తున్నాడు. అప్పుడు రొయ్యలు వండట్లా, దొరకట్లా, అలాగని వండటమే మానేసేసాను. మా పిల్లలు ఇద్దరికి కూడా చాలా ఇష్టం. మా ఆయన ఉండంగా మా ఆయన నాకే మాత్రం చాలా ఇష్టం, చాలా వండేదాన్ని. ఇప్పుడు ఏంటో వండట్లేదు. ఇవాళ మాత్రం వండుదామని వండుదా వండుతున్నాను. మొన్న మా అబ్బాయి ఉన్న రోజే వండుదామని చూశాను ఫ్రెండ్స్, కుదరలేదు ఆ రోజైతే. ఇంకా మా అబ్బాయి గోంగూర తెచ్చాడు, కానీ ఆ రోజు ఫ్రై చేసి కూర పలావ్ అన్నీ చేసేటప్పటికి టైం సరిపోయింది, ఇంకా కుదరలేదు. అందుకని ఇవాళ అయితే చేస్తున్నాను. ఎలా వచ్చిందో కర్రీ అయితే చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్. నచ్చితే లైక్ చేయండి. కొంచెం ఐదు నిమిషాలు మగ్గనిద్దాం ఫ్రెండ్స్. కొత్తిమీర వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా కర్రీ ఇదే గోంగూర ఎండి రొయ్యల కర్రీ. ఇంకా ఇంతే, ఈజీ ప్రాసెస్. చూడండి ఎలా ఉందో కర్రీ అయితే. అయిపోయింది ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి. ఉంటా, బాయ్.